హే పరశురామ, మీరు బ్రాహ్మణులు, అందుకని మీరు నాకు పూజ్యులు. విశ్వామిత్రులు వారికి మీకు సంబంధము ఉన్నది. ఆ కారణము చేత ఈ ప్రాణసంహారమైన బాణము మీ శరీరము మీద వదలడము లేదు నేను. ఓ పరశురామ, నేను ఆలోచించిన తర్వాత సర్వత్రము శీఘ్రముగా వచ్చి వెళ్ళే శక్తి మీకు ఉన్నది. అందుకని మీ తపోబలముతో ఇంత అనుపమైన పుణ్యలోకములు మీకు ప్రాప్తించినవి. ఓ భగవన్ పరశురామ, మీరు మీ తపోబలముతో అనుపమైన పుణ్యలోకాలు ప్రాప్తించారు. అవి నేను నష్టము చేస్తాను. ఎందుకంటే పరాక్రమముతో విపక్షములో ఉన్నవారి బలము మరియు గర్వము అణిచివేయాలి. అందుకని ఈ దివ్య వైష్ణవ బాణముతో శత్రువుల నగరిపై విజయము ఇచ్చే ఈ బాణము ఎప్పుడూ నిష్ఫలము అవ్వదు. ఆ సమయములో ఉత్తమ ధనస్సు మరియు బాణము ధరించిన శ్రీరాముడు చూడటానికి సంపూర్ణ దేవతలు, ఋషులు, బ్రహ్మ అక్కడికి ఏకత్రులు అయినారు. దేవతలతో, ఋషులతో, భగవాన్ బ్రహ్మతో గంధర్వులు, అప్సరసలు, సిద్ధులు, చారణులు, కిన్నరులు, యక్షులు, రాక్షసులు, నాగులు అత్యంత అద్భుతమైన ఆ దృశ్యము చూడటానికని అక్కడికి వచ్చినారు.